స్పీకర్ ని కలిసిన వారిలో మున్సిపల్ మాజీ చైర్మన్ కౌన్సిలర్ శ్రీమతి ఆది లక్ష్మి మాజీ వైస్ చైర్మన్ కౌన్సిలర్ గొలుపు నరసింహమూర్తి వైసీపీ సీనియర్ నాయకులు జి నాగేశ్వరరావు జిఎన్ఆర్ ఉన్నారు వారు తెలుగుదేశం పార్టీలో చేరిన సమయంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు లండన్ పర్యటనలో ఉండటం వలన అప్పుడు ఆయనను కలుసుకోలేకపోయారు ఈ నేపథ్యంలో స్పీకర్ పర్యటన ముగించుకుని తిరిగి వచ్చిన అనంతరం బుధవారం వారంతా వచ్చి ఆయనను మర్యాద పూర్వకంగా కలుసుకున్నారు ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న పాత్రుడు మాట్లాడుతూ పార్టీలోకి నూతనంగా చేరిన నాయకులను సాధారంగా ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు నర్సీపట్నం అభివృద్ధి ధ్యేయంగా అందరం కలిసి పని చేద్దామని నర్సీపట్నం మున్సిపాలిటీ అభివృద్ధి తనకు ముఖ్యమని స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ సందర్భంగా అన్నారు ఈ కార్యక్రమంలో స్పీకర్ సతీమణి కౌన్సిలర్ చింతకాయల పద్మావతి టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ మరియు టీడీపీ కౌన్సిలర్లు పాల్గొన్నారు చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా రోజు వెళ్ళడం జరిగింది నైన్త్ రోజు తొమ్మిదో తారీఖుని తొమ్మిదో తారీఖుని కార్యక్రమం జరిగినప్పుడు అయ్యన్న పాత్రి గారు లండన్లో ఉన్నారు అలాంటి సమయంలో మనకి పార్టీ మీద ఇష్టపూర్వకంగా అభివృద్ధి కోసం ఒక జయంగా ఈరోజు నరసింహూర్తి గారు కానీ జిఎన్ఆర్ గారు కానీ ఆదిలక్ష్మి గారు మిగతా సభ్యులందరూ కూడా వాళ్ళ మీద నమ్మకంతో అయ్యన్న పాత్రి గారి నాయకత్వం మీద నమ్మకంతో ఈరోజు వెళ్ళడం జరిగింది అందుకు వాళ్ళందరూ వచ్చి జాయిన్ అయ్యి ఆ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా అందరి సమక్షంలోని టౌన్లో ఉన్న పెద్ద నాయకుల సమక్షంలోని జాయిన్ అయ్యి టీడీపీ మీద ఒక నమ్మకంతో ముందుకెళ్తున్నాం అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది జిఎన్ఆర్ గారు కూడా ఆ రోజు ఉద్రిక్తమైన స్పీచ్ కూడా ఇచ్చి ఎంతో మంచి మాటలు కూడా ఆ రోజు చెప్పడం జరిగింది అయితే ఈరోజు ఏంటంటే విదేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత అయ్యన్న పాత్ర గారిని మర్యాదపూర్వకంగా కలవాలనికైక ఉద్దేశంతో అందరూ కూడా ఈరోజు రావడం అనేది వాళ్ళకి హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలుపుకుంటున్నాము ఇదే నాయకత్వంలో పటిష్టంగా వాళ్ళ నాయకత్వ విలువల గురించి అందరికీ తెలిసిన విషయమే ఎప్పుడు కూడా ఏ రోజు కూడా గా వెళ్ళే వ్యక్తులు కాదు ఎప్పుడు అభివృద్ధి గురించి ఆలోచించారు అభివృద్ధిలోని ఏదన్నా చిన్న చిన్న లోటుపాట్లున్నా కూడా అక్కడున్న పరిస్థితులు బట్టి ఎత్తి మాకు ఎందుకు అభివృద్ధి చేయరని అడిగే తత్వం ఉన్న వ్యక్తులు కావాలందరూ కాబట్టి తెలుగుదేశం పార్టీకి మరింత ఎక్కువ నాయకత్వ బలాన్ని వాళ్ళ ద్వారా జరుగుతుందని ఒక నమ్మకం ఏర్పడి వాళ్ళకి కూడా తెలుగుదేశం పార్టీ మీద ఒక నమ్మకం ఏర్పడి అన్ని విధాలుగా కూడా రేపు రానున్న రోజుల్లో తెలుగుదేశం జెండాని పటిష్టపరిచే విధంగా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈరోజు వాళ్ళందరూ కూడా వచ్చినందుకు వాళ్ళందరికీ శిరస్వించిన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఇప్పుడు గారిని స్పీకర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను అండి థ్యాంక్స్ ఈరోజు ఈ కార్యక్రమం తరగతి చాలా సంతోషంగా ఉంది నాకు కారణం ఏంటంటే మొన్నే నేను లండన్లో ఉన్నాను విదేశాల పర్యటనకు వెళ్ళాము అప్పుడు విద్య రాగే విజయ్ నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది అయితే ముహూర్తం ఉంది కాబట్టి చేసేయండిరా నేను వస్తాను వచ్చిన తర్వాత మరి ఏదో మళ్ళీ ఆహ్వానిద్దాం అని చెప్పిన అది ఈ కార్యక్రమం ఎవరైనా జరుగుతున్నది చాలా ఆనందంగా ఉంటుంది ఇది మనకేం కొత్త కాదు కొలుసు నాయమూర్తి గారు బతుకున్నప్పుడు కూడా తాతయ్య గారు అందరు కలిసి పనిచేసిన సందర్భాలు మనం చూసాం సరే రాజకీయాల్లో అనేక సందర్భాలు వస్తూ ఉంటాయి అనేక పరిస్థితులు వస్తూ ఉంటాయి మనం మనం చూస్తూ ఉన్నారు దేశంలో రాజకీయాలు చూస్తూ ఉన్నాం అనేక కారణాల వల్ల దూరం అయ్యాం మనం దూరం అయిన తర్వాత మళ్ళీ తాతయ్య గారు చనిపోయిన తర్వాత నామూర్తి గారు చనిపోయింది ద్వారా అయిన తర్వాత మళ్ళీ నేను రాజకీయాల్లో వచ్చిన తర్వాత కనుభై మూడు నుంచి రాజకీయాల్లో వచ్చిన తర్వాత నాకైతే ఒకటే జయం చాలామంది ఎవరేమన్నా సరే నేను ఒకటే మాట్లాడుతున్నాను రాజకీయాలు శాస్త్రం కాదని నాకు తెలుసు ఎవరికి నాకే కాదు ఎవరికి శాస్త్రం కాదు ఇందిరాగాంధీకి శాశ్వతంగా ఉందండి నెహ్రూ గారు ఉన్నారా భగవంతుడు కొంత టైం ఇస్తాడు మాకు అలాగే నాకు కొంత టైం ఇచ్చాడు భగవంతుడు రాజకీయాల్లో ఆ టైం కూడా ఎమ్మెల్యే స్థాయి కాకుండా పెద్ద స్థాయికి తీసుకెళ్ళండి నన్ను నా దృష్టి అంతా ఒకటే రాజకీయాలు శాస్త్రం కాదని నాకు తెలుసు పర్మినెంట్గా ఉండవని ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు నాకు మా మా నాయకులు చూసాం నేర్చుకున్నాం కూడా అంచేది మనం ఉన్న టైంలో డెవలప్మెంట్ జరగాలి మనం ఇప్పుడే పోతాం పోయిన తర్వాత పనా టైంలో ఈ కార్యక్రమం జరిగిందని చెప్పుకునే పరిస్థితి రావాలి చేసే జనం ఆదరిస్తారా ఆదరిస్తారా అని చాలా సంగతి నేను ఇప్పుడు అది ఆలోచించను నేను ఓడిపోతుంటాం గెలుస్తూ ఉంటాం ఊడుతుంటాం గెలుస్తూ ఉంటాం రాజకీయాలు మా సార్ అయితే మన టైంలో ఏం చేస్తావు అన్నది మనం లేనప్పుడు చెప్పుకొని పరిస్థితి రావాల అందుకే ఆ దృష్టితోటి నేను ఇవేళ చాలామంది రాజకీయాల్లో కామెంట్ చేస్తూ ఉంటారు మంచి చేసినా కామెంట్ చేస్తారు చెడు చేసినా కామెంట్ చేస్తారు జనం తాలూకు నైజ్యం అది అన్ని చూసాను నేను ఎన్ని ఇంత తక్కువ సంవత్సరాలు ఎనభై మూడు